ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీ తెనాలి రావడం జరిగింది. ఏదైతే మన రీసెంట్గా పోలీసులు నడి రోడ్డు మీద కొంతమంది యువకులను కొట్టారో ఆ వీడియో పెద్ద వైరల్ అయిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే వాళ్ళని పరామర్శించడానికి సంబంధించి ఈరోజు వచ్చారు. ఒక తెనాలి స్థానికుడిగా ఎలా చూస్తారు ఈ అంశాన్ని?
అంటే ముందర ఏంటంటే హాస్యాస్పదంగా ఉంది. కారణం ఏంటంటే గత 2019లో ఎవరైతే ప్రజలు ఓట్లేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి పట్టం కట్టి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేశారో వారందరూ కూడా ఈరోజు చాలా నవ్వుకుంటున్నారండి. ఎందుకంటే ఎవరన్నా స్వాతంత్ర సమరయోధులు లేకపోతే ఏదన్నా సరే పూర్తిగా ఈ సమాజానికి హితవు పలిపి అనివార్య కారణాల వల్ల వాళ్ళకి ఏదన్నా నష్టం జరిగినా లేకపోతే పొరపాటున చనిపోతే వాళ్ళని పరామర్శించడానికి ప్రజాప్రతినిధులు, ప్రజానాయకులు వీళ్ళందరూ వచ్చేస్తారు, సంఘీభావం తెలియజేస్తారు. ఏదన్నా ప్రభుత్వాలు యొక్క తప్పిదాలు ఉంటే ఖండిస్తారు. ఇక్కడ ఏంటంటే గిన్నిస్ బుక్ రికార్డుకి తిరగరాసినట్లు ఈరోజు ఒక ఎవరైతే గంజాయి సేవించే వాళ్ళు పూర్తి స్థాయిలో గత 5 సంవత్సరాల్లో గంజాయి అమ్మే వ్యక్తులు, ప్రజలను ఇబ్బంది పెట్టే వ్యక్తులు, రకరకాల గొడవలు పడుతూ చట్టపరంగా అనేక కేసులు ఉన్న ఒక క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్న వ్యక్తులను పరామర్శించడానికి రావటం ఏందనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి.